పూర్వకాలంలో లక్ష్మీదేవి వేదవతి రూపంలో భూమిపై తపస్సు చేస్తూ ఉండేది. అప్పుడు లంకాధిపతి రావణుడు ఆమెను ప్రలోభపెట్టేందుకు ప్రయత్నించాడు. కోపంతో వేదవతి అతనికి శాపమిచ్చి అగ్నిలో ప్రవేశించింది. అయితే అగ్నిదేవుడు ఆమెను రక్షించి తన సంరక్షణలో ఉంచాడు. తరువాత రావణుడు సీతను అపహరించడానికి వచ్చినప్పుడు అగ్ని వేదవతిని సీత స్థానంలో అతనికి అప్పగించాడు. రావణుడు ఆమెనే నిజమైన సీతగా భావించి లంకకు తీసుకెళ్లాడు. నిజమైన సీతను అగ్నిదేవుడు తన గృహంలో భద్రపరిచాడు. రామరావణ యుద్ధం అనంతరం అగ్ని పరీక్ష సమయంలో వేదవతి అగ్నిలో ప్రవేశించగా నిజమైన సీత బయటకు వచ్చింది. సీత రాముడుతో, నాకోసం వేదవతి 10 నెలలు రావణుడి హింసను భరించింది, ఆమెను కూడా నీ భార్యగా అంగీకరించు అని కోరింది. కాని రాముడు, జీవితం మొత్తం ఒక్క భార్యతోనే బ్రతకాలి అనే వ్రతం నాది అని చెబుతూ తిరస్కరించాడు. అయితే ఆమెను ఓదార్చుతూ, తరువాతి జన్మలో పద్మావతి అవతారంలో జన్మిస్తావు, నేను శ్రీనివాసుడిగా వచ్చి నిన్ను వివాహం చేసుకుంటా అని వాగ్దానం చేశాడు. ఒకరోజు వేటకు వెళ్లిన శ్రీనివాసుడు కొండల మధ్య ఒక అడవి ఏనుగును వెంబడిస్తూ పద్మావతీదేవి తోటలోకి ప్రవేశించాడు. ఆ ఏనుగు స్వామిని దర్శించి నమస్కరించి అదృశ్యమైంది. భయంతో నిలిచిపోయిన పద్మావతి మరియు ఆమె పరిచారికలను చూసి స్వామి ఆకర్షితుడయ్యాడు. కాని పరిచారికలు తెలియక రాళ్లతో ఆయనను తరిమారు. తిరిగి తిరుమల చేరి పద్మావతి గురించే ఆలోచిస్తూ విచారంలో మునిగిపోయాడు. స్వామి తల్లివలె సేవ చేసే వకులాదేవి ఆందోళన చెంది కారణమడిగింది. అప్పుడు స్వామి ఆమెకు పద్మావతి గత జన్మలో వేదవతి అని, తాను ఆమెను వివాహం చేసుకుంటానని ఇచ్చిన వాగ్దానం వివరించాడు. వకులాదేవి వెంటనే ఆకాశరాజు వద్దకు వెళ్లి వివాహం నిమిత్తం మాట ఇచ్చుకుంది. పద్మావతి ప్రేమ కారణంగా బాధపడుతుండగా ఆకాశరాజు బృహస్పతిని సంప్రదించగా ఈ వివాహం దేవలీలగా జరుగుతుందని తెలిపారు. వివాహ ఖర్చుల కోసం కుబేరుడు అదే అప్పు తీర్చడానికి స్వామి వెంకటాద్రిపై శాశ్వతంగా నివస్తూ భక్తుల నుండి సమర్పణలను స్వీకరిస్తున్నారనే విశ్వాసముంది. వివాహ దినాన బ్రహ్మ, శివుడు, గరుడు, దేవతాగణం అందరూ హాజరయ్యారు. ఆకాశరాజు రాజభవనం నుండి మహాశోభాయమానమైన ఏనుగు ఊరేగింపులో స్వామిని తీసుకువచ్చారు. భగవంతుడు పద్మావతీ దేవి చేతిని పట్టుకున్న క్షణం అది ఆకాశ భూలోకలని ఆనందంతో ముంచెత్తిన దివ్యఘడియ. ఈ విధంగా వేదవతి పద్మావతి వ్రత సంపూర్ణమవుతూ యదివ్యాది కళ్యాణ మహోత్సవం చరిత్రగా నిలిచింది. ఇలాంటి అద్భుతమైన పురాణ కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. గోవిందా గోవిందా.